హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పైపింగ్ని ఈజీగా ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి పైపింగ్ కుట్టాలని ఉంటుంది, కుట్టడానికి ట్రై చేస్తారు కూడా. కానీ కుట్టిన తర్వాత ఒక 2-3 ఇంచీల ఫ్యాబ్రిక్ పైన బాగానే పడుతుంది, తర్వాత మళ్ళీ నీట్గా రాదనమాట. అలా కాకుండా నేను చెప్పే టిప్స్ పర్ఫెక్ట్గా మీరు యూజ్ చేసినట్లయితే 100% పైపింగ్ వేయడం వచ్చేస్తుంది. ఈ పైపింగ్ ఫస్ట్ టైం కుట్టేటప్పుడైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము, కానీ కుడుతూ కుడుతూ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్లో నీడిల్ బెండ్ అవ్వడం, నీడిల్ బ్రోకెన్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది, ఎవరికైనా జరుగుతూ ఉంటుంది. ఏవైనా సరే స్టార్టింగ్లోనే ఎవ్వరికీ రాదు. అలా ట్రై చేస్తూ ఉంటే 2 టైమ్స్ మనం అది రాంగ్ అయినా సరే థర్డ్ టైం 100% వస్తుంది. తప్పకుండా ట్రై చేయాలి. మరి ఈ పైపింగ్ స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి, నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇప్పుడు మనం పైపింగ్ వేయడం కోసం గోల్డ్ కలర్ క్లాత్లో తీసుకుంటాము. ఇక్కడ నేను చూపిస్తున్నది బ్లౌజ్కి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లో పైపింగ్ క్లాత్ని తీసుకున్నాను అనమాట. అంటే నాకు ఇది మరీ గోల్డ్ కలరు కాదు, అలానే లైట్ కలరు కూడా కాదు, గోల్డ్లోనే రెడ్ షైనింగ్ కలర్ వస్తుంది కదా లైట్గా, ఆ కలర్ అనమాట. అందుకు గాను నేను దానికి తగ్గట్టుగా ఇలా పైపింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. మీరు కుట్టే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ పైన ఆపోజిట్ కలర్ ఏదైతే ఉంటుందో బార్డర్ కలర్ కానీ, లేదంటే శారీలో ఏదో ఫ్లవర్స్ ఉంటాయి కదా, దానికి మ్యాచింగ్ ఏదో ఒకటి తీసుకుంటే సరిపోతుంది. మనకి గోల్డ్ కలర్లోనే బోల్డ్ కలర్లు దొరుకుతాయి మార్కెట్లో. మనం నీట్గా మెజర్మెంట్ వారీగా కట్ చేయడం కోసం టేపు తోటి 2 ఇంచీలు వెడల్పుతో తీసుకున్నా పర్వాలేదు. టేపు వద్దు అనుకుంటే మన దగ్గర మెజర్మెంట్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ ఎంత వెడల్పుతో అయితే ఉంటుందో అదే వెడల్పుతోటి మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకి స్కేల్ వెడల్పు చూసినట్లయితే 1.5 ఇంచి వెడల్పు వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ ఖర్చు సరిపోదు, 2 ఇంచీల వెడల్పుతోటి మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే స్కేలు వెడల్పు సరిపోతుంది, 1.5 ఇంచు సరిపోతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఖర్చులు ఎక్కువ ఎక్కువగా పడుతూ ఉంటారు కనుక ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవడమే మంచిది. ఇలా నేను స్కేల్ వెడల్పుతోటి 1.5 ఇంచుకి క్రాస్గా పెట్టుకొని ఇలా మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ప్రతిదీ కూడా మనం క్రాస్గానే తీసుకోవాలి, స్ట్రైట్గా తీసుకోకూడదు. ఫస్ట్ టిప్ ఏంటంటే ఈ క్రాస్గా తీసుకోవడం వల్ల పైపింగ్ థ్రెడ్ చుట్టూ రౌండ్గా అందంగా పడుతుంది, చూడడానికి కూడా నైస్గా కనిపిస్తుంది. ఇలా పెట్టుకొని మనకి ఎంత వెడల్పుతో అయితే అంత వెడల్పు మెజర్మెంట్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎక్కువగా తక్కువగా కట్ చేయకూడదు, మళ్ళీ కుట్టిన తర్వాత ఖర్చులు అవి సరిపోవన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత క్రాస్గా కటింగ్ చేసుకోవాలి.
మనం కాటన్ బ్లౌజులు కుట్టేటప్పుడు మెడపట్టి కట్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ ఇది కూడా. కాకపోతే దీని లోపల మనం పైపింగ్ థ్రెడ్ని పెడతాము, అది డైరెక్ట్గా మెడపట్టిని జాయింట్ చేసి కుట్టేస్తాం అనమాట. రౌండ్ నెక్కి ఏ నెక్ అయినా సరే, అది కాటన్ బ్లౌజ్ అయినా పైపింగ్ బ్లౌజ్ కుట్టినా సరే 100% మనం ఇలా క్రాస్గా కట్ చేసి కుడితేనే నెక్ రౌండ్గా షేప్ వస్తుంది. స్ట్రైట్గా కుట్టినట్లయితే మనకి షేప్ అంతా అవుట్ అయిపోతుంది రౌండ్ నెక్కి. ఇలా అన్నీ మనం మెజర్మెంట్ వారీగా కట్ చేసుకున్న తర్వాత ఈ కుట్టేటప్పుడు కూడా మనం బాగా గమనించి కుట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టకూడదు. ఇవి క్రాస్గా చూస్తున్నారు కదా, దీనికి ఆపోజిట్లో మనం ఫ్యాబ్రిక్ని పెట్టుకోవాలి. అంటే ఇలా క్రాస్గా పెట్టుకొని కుట్టుకోవాలి. మీరు స్ట్రైట్గా కుట్టారనుకో పైపింగ్ రౌండ్గా రాదు. ఫస్ట్ టిప్పు క్రాస్గా కట్ చేయాలి. సెకండ్ టిప్పు ఇలా క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. ఒకవేళ ఫ్యాబ్రిక్ స్ట్రైట్గా ఉన్నా సరే మనం క్రాస్గా వచ్చేటట్టు ఫ్యాబ్రిక్ని పెట్టుకున్న తర్వాత మాత్రమే జాయింట్ చేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టి మీరు జాయింట్ చేసినట్లయితే పైపింగ్ రౌండ్గా క్రాస్ తిరుగుతూ నీట్గా రాదు. ఒకవేళ ఫ్యాబ్రిక్ మనకి స్ట్రైట్గా ఉన్నా సరే దాన్ని క్రాస్గా కట్ చేసి ఇలా క్రాస్గానే నేను చూపిస్తున్న విధంగా ఫ్యాబ్రిక్ని పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ప్రతి పీస్ని కూడా మనం అలానే జాయింట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మనకి ఇలా రిటర్న్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏవైనా స్టిచ్ దగ్గర ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి. అది మాత్రం తప్పకుండా పాటించాలి. అప్పుడే మనకి పైపింగ్ నీట్గా వస్తుంది, రౌండ్గా అందంగా. ఇలా అన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత థర్డ్ టిప్ ఏంటంటే పైపింగ్ థ్రెడ్లోని చాలా రకాలు ఉంటాయి. కొంచెం స్మాల్ సైజు ఉంటుంది, మీడియం సైజు ఉంటుంది, లార్జ్ సైజు ఉంటుంది. ఇలా సైజుల వారీగా ఉంటుంది. పైపింగ్ మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా వీలైనంత సన్నగా ఉన్న థ్రెడ్ని మనం చూసుకొని తెచ్చుకోవాలి. నా రైట్ హ్యాండ్లో ఉన్నది కొంచెం లావుగా ఉంటుంది, ఇది కొంచెం నీడిల్ కింద కొంచెం బెండ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. నా లెఫ్ట్ హ్యాండ్ పైన ఉన్నది వీలైనంత సన్నగా ఉన్న పైపింగ్ థ్రెడ్. ఈ సన్నగా ఉన్నదే మీరు తీసి తెచ్చుకోవాలి. ఇలా మనకి 3 నుంచి 4 రకాల సైజుల్లోనే దొరుకుతాయి. మనం చెక్ చేసుకొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. థర్డ్ టిప్ ఏంటంటే వీలైనంత సన్నగా ఉన్న పైపింగ్ థ్రెడ్ని తీసుకోవాలి. ఫోర్త్ టిప్పు, మనం కుట్టేటప్పుడు ఈ పుట్టు ఉంటుంది కదా, ఇది చిన్నది వెడల్పు చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కదా, ఈ పుట్టు లోపల మనకి కరెక్ట్గా సరిపోవాలి ఈ థ్రెడ్. ఫస్ట్ మనం ఫ్యాబ్రిక్ లోపల ఇలా పైపింగ్ థ్రెడ్ని పెట్టుకుంటాం కదా, ఆ పైపింగ్ థ్రెడ్ వచ్చేసరికి ఈ పుట్టు మధ్యలో మనకి హోల్ ఉంటుంది. ఆ హోల్ మధ్యలో పడుతుంది మనకి ఎక్కువగా నీడిలు.
ఈ పాదం ఉంటుంది కదా, మనం పుట్ ఆఫ్ చేస్తూ ఉంటాము, దాది కూడా మనకి కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. స్ట్రైట్గా ఉన్నట్లయితే ఇలా టర్నీ స్కూల్ తోటి ఇలా కొంచెం బెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎలా అయితే ఈ పుట్టును వెడల్పు చేస్తున్నానో, ఈ వెడల్పు చేయడం వల్ల పైపింగ్ దాని అంతలో అదే మనం కుట్టేటప్పుడు ఈ ప్లేస్ ద్వారాగానే అలా బ్యాక్కి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇది బెండ్ చేసుకోవాలి, చిన్నది వెడల్పుగా చేసుకొని ఈ నీడిలు కూడా మిడిల్లో పడుతుందా చిన్నది సైడ్కి పడుతుందా చెక్ చేసుకోవాలి. నీడిలు కుట్టేటప్పుడు ఈ హోల్ మిడిల్లో పడినట్లయితే పైపింగ్ కరెక్ట్గా రాదు, కానీ మనం సెట్ చేసుకోవాలి. నీడిలు బిగించుకునేటప్పుడు కొంచెం సైడ్కి ఉండేటట్టు బిగించుకోవాలి. నెక్స్ట్ పుట్టు చిన్నది ఇలా నేను ఫస్ట్ చూపించాను కదా, చిన్నది వెడల్పు చేసి తర్వాత మనం ఈ ఫ్యాబ్రిక్ లోపల మనం పైపింగ్ థ్రెడ్ని పెట్టి కుట్టినట్లయితే ఈజీగా దాని అంతలో అదే మనం కుడుతూ ఉంటే పోతూ ఉంటుంది బ్యాక్ సైడ్కి. చూసారా ఎంత ఈజీగా పోతుందో. మనం అలా చిన్నది బెండ్ చేయాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి టిప్స్ అయితే తెలియవు. మన దగ్గర టర్నీ స్కూల్ కానీ టెస్టర్ కానీ ఏదో ఒకటి ఉంటాయి ఇంట్లో. మిషన్ ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైతే దాని అంతలో అది ఈజీగా కుట్టేటప్పుడు ఫ్యాబ్రిక్ లోపలికైతే రన్ అవ్వదు. చిన్నది రైట్ సైడ్లో మనం ఇలా చిన్నది హ్యాండ్ పట్టుకొని బ్యాక్ లాగుతూ ఉంటే ఈజీగా చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు పైపింగ్ కుట్టేటప్పుడు ఇలా సింపుల్గా రాలేని ఎడల ఒకసారి ఇలా టర్నీ స్కూల్ తోటి మీరు పుట్టును వెడల్పు చేసి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నీడిల్ మిడిల్లో కాకుండా చిన్నది సైడ్కి పడేటట్టు నీడిల్ని సెట్ చేసుకొని నెక్స్ట్ పుట్టుని చిన్నది టర్నీ స్కూల్ పెట్టుకొని చిన్నది వెడల్పు చేసినట్లయితే ఈ పైపింగ్ థ్రెడ్ ఈజీగా మనం కుట్టేటప్పుడు దాని అంతలో అదే బ్యాక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ టిప్స్ మాత్రం తప్పకుండా యూజ్ చేయాలి. ఇలా మొత్తం అంతా మనం కుట్టుకున్న తర్వాత ఈజీగా కట్ చేసుకోవడమే, చాలా సింపుల్. చూసారా, మనం చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ కుట్టడం వల్ల ఈ థ్రెడ్ ఎంతైతే ఉందో అంతకే మనకి కరెక్ట్గా స్టిచ్ పడింది. మీరు నా చేతిలో చూస్తున్న పైపింగు అంత ఈక్వల్గా మనకి ఈ పైపింగ్ దారం ఎంత వెడల్పు పొడవైతే ఉందో అంతకే కరెక్ట్గా రౌండ్గా వచ్చింది. ఇలా కుట్టుకున్న తర్వాత మీరు బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ దేనికి వేసుకోవాలి అనుకుంటే దానికి మనం ఈజీగా వేసేసుకోవడమే. నేను ఈ బ్లౌజ్కే కుడుతున్నాను కనుక హూక్స్ పట్టి సైడు హాఫ్ ఇంచి లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈజీగా కుట్టేసుకోవడమే. మొత్తం అంతా మెడపట్టి ఎలా అయితే కుడతామో అలాగే కుట్టేటప్పుడు బ్లౌజ్ పీస్ని లాగకూడదు, పైపింగ్ క్లాత్ని కూడా మనం లాగకూడదు. మీరు బ్లౌజ్ పీస్ లాగి పైపింగ్ లూజ్గా వదిలినట్లయితే మెడంతా లూజ్గా వచ్చి భుజాలు జారిపోతాయి. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ని టైట్గా ఉంచి ఈ పైపింగ్ క్లాత్ని లూజ్గా వదిలినట్టయితే మెలుకులు తిరిగినట్టు వచ్చేస్తుంది. మనం కుట్టేటప్పుడు జాగ్రత్తగా గమనించుకుంటూ బాగా నీట్గా కుట్టుకోవాలి.
ఈ భుజం పైకి వచ్చేటప్పుడు కూడా నీట్గా చూసుకుంటూ స్లోగా కుట్టుకోవాలి. లాగినట్లు కుట్టడం లేదంటే బ్లౌజ్ పీస్ని లాగడం అలా చేయకూడదు. రెండు ఫ్యాబ్రిక్లు సమానంగా పట్టుకొని లాస్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి ముందుకి వెనక్కి రఫ్ చేసినట్లయితే కుట్టు కూడా బేగా ఊడిపోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ blouse front neck back neck రౌండ్గా మనం మెజర్మెంట్ పొడవు వెడల్పు ఎంతకైతే కట్ చేసామో అంతే పర్ఫెక్ట్గా రావాలి, షేప్ అది అవుట్ అవ్వకుండా ఉండాలి అంటే లోపల ఫ్యాబ్రిక్కి మనం తప్పకుండా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ పై లేయర్ మాత్రం కట్ చేయకూడదు, ఈ పైన ఉన్న ఫ్యాబ్రిక్ మాత్రం అస్సలు కట్ చేయకూడదు. ఫ్రంట్ నెక్ దగ్గర 2-3 పార్ట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. సేమ్ అలానే బ్యాక్ నెక్కి కూడా ఇచ్చుకుంటే నెక్ మనకి షేప్ నీట్గా వస్తుంది. రౌండ్ మనం ఎంతకైతే ఇచ్చుకుంటామో అలానే వస్తుంది. తర్వాత ఫస్ట్ టైం పైపింగ్ కుట్టే వాళ్ళైతే ఇలా లోపలికి నేను చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచికి లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. ఇలా కుట్టి మరోసారి ఇలా రిటర్న్ చేసుకుంటే ఇలా ఈజీగా వస్తుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ నేను రిటర్న్ చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచి ఫస్ట్ లోపల ఫోల్డింగ్ చేసి మరొకసారి రిటర్న్ చేసేస్తాను. ఈజీగా ఒకసారితోటే పని అయిపోతుంది అనమాట. కొత్తగా కుట్టే వాళ్ళైతే నేను ముందు చూపించినట్టే ఫస్ట్ హాఫ్ ఇంచి లోపలికి మడత పెట్టుకొని ఒక కుట్టు వేసిన తర్వాతే మీరు రిటర్న్ వేసుకోండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా హాఫ్ ఇంచి లోపల ఫోల్డింగ్ చేసి ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీకు ఇది డైరెక్ట్గా మిషన్ కుట్టు ఇష్టం లేని ఎడల హ్యాండ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. హ్యాండ్ వర్క్ చేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే ఒక హాఫ్ ఇంచ్ మడత పెట్టుకొని కుట్టిన తర్వాత మనకు మెడపట్టి ఎలా అయితే లోపల ఫోల్డింగ్ చేసి చేతి పని చేస్తామో దీనికి కూడా సేమ్ అలానే చేతి పని చేసుకోవచ్చు. కాకపోతే మిషన్ కుట్టు అయితే కొంచెం స్ట్రాంగ్గా నీట్గా ఉంటుంది. చేత్తో చేసే పని అయితే కొంచెం ఎర్లీగా ఊడిపోయి కొంచెం పైపింగ్ అటు ఇటుగా అయిపోతుంది అనమాట. ఇలానే నీట్గా రౌండ్ ఇచ్చుకుంటూ కుట్టేసుకోవాలి మొత్తం. ఈ పైపింగ్ కుట్టేటప్పుడు కూడా నీట్గా వస్తుందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి బాగానే వస్తుంది కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం ముందుకు వెళ్ళిపోయినట్లయితే పైపింగ్ ఎక్కువ తక్కువ ఈ కుట్టేమని సైడ్కి పడినట్టు వచ్చేస్తుంది. చెక్ చేసుకుంటూ ఒక 4-5 ఇంచీల ఫ్యాబ్రిక్ ఇలా లోపల ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత రిటర్న్ చేసుకొని చూసుకోవాలి, సమానంగా వస్తుందా లేదా, నీట్గా వస్తుందా లేదా, కుట్టు నీట్గా పడుతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ పైపింగ్ కుట్టే వాళ్ళకి ఫస్ట్ ఇబ్బందిగానే ఉంటుంది, కానీ చేస్తూ చేస్తూ సులువుగా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఖాళీ టైం ఉన్నట్లయితే ఇలా 4-5 సార్లు ట్రై చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది. పైపింగ్ మీరు ఈజీగా కుట్టి వేసినట్లయితే మనకి కస్టమర్లు పెరుగుతారు, అమౌంట్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. లేస్ వేయడం చాలా ఈజీ, కానీ పైపింగ్ వేయడం చాలా కష్టం. చాలామంది అనుకుంటారు ఇది ఏముందిలే ఈజీగా జాయింట్ చేసేయడమే కదా అని. అంత ఈజీనైతే కాదు. దీనికి మనం కొన్ని టిప్స్ అయితే యూజ్ చేయాలి. పైపింగ్ థ్రెడ్ కొనుక్కోవాలి, పైపింగ్ ఫ్యాబ్రిక్ కొనుక్కోవాలి. లేసుల కన్నా ఇదే కష్టము. కొంచెం అఫీషియల్గా కూడా ఉంటుంది, నేర్చుకున్నట్లయితే బాగుంటుంది చూడడానికి. ఎంత చీప్ క్వాలిటీ శారీ అయినా సరే శారీ మీద ఉన్న ఫ్లవర్కి మ్యాచింగ్ తగ్గట్టుగా బ్లౌజ్కి ఇలా పైపింగ్ వేసుకున్నట్లయితే చాలా చాలా నీట్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది, మంచి లుక్ వస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో పైపింగు. మీరు ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ తప్పకుండా కుట్టుకోండి. ఫస్ట్లో నాకు ఈ పైపింగ్ వేయడం కూడా వచ్చేది కాదు. ఫస్ట్లో అయితే నేను ఫ్యాబ్రిక్ని డైరెక్ట్గా బ్లౌజ్కి జాయిన్ చేసి ఆ తర్వాత సెంటర్లోని పైపింగ్ని పెట్టి కుట్టేదాన్ని. ఇప్పుడు అలా కాకుండా సింపుల్గా ఎలా వేయాలో నా అంతలో నేనే ఆలోచించుకొని ఇలా కుట్టడం నేర్చుకున్నాను అనమాట. నాకు ఇదైతే ఎవరు నేర్పించలేదు. అస్సాంలో ఎక్కువగా పైపింగ్ వేస్తూ ఉంటారు. అబ్బా నాకు ఇలా వస్తే బాగుండు అని నాలో నాకు అనిపించి అలా ట్రై చేస్తూ చేస్తూ ఈజీగా వచ్చేసింది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.